జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికైన మున్సిపల్ పాలకవర్గ పదవీకాలం ముగుస్తున్నందున వారికి municipal chairman Takkalapalli Rajeswararao, commissioner Mohammed అయాజ్ల అధ్యక్షతన పాలకవర్గ సభ్యుల్ని ఘనంగా సన్మానించారు. శుక్రవారం జమ్మికుంట మున్సిపాలిటీ కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా పాలకవర్గ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఇందులో ప్రవేశపెట్టిన డంపింగ్ యార్డ్ ప్రహారీ గోడ నిర్మాణానికి 5 లక్షలు, పోస్టాఫీస్ పక్కన గల వాటర్ ట్యాంక్ ప్రహారీ గోడ గేట్కు 2 లక్షలు, 2025-2026 వార్షిక సంవత్సర ఉద్యోగుల జీత భత్యాలను రెన్యువల్ వంటి 12 అంశాలు పాలకవర్గ సభ్యులు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా MLA Padi Kaushik Reddy, municipal chairman Takkalapalli Rajeshwar, commissioner Mohammed అయాజ్లు మాట్లాడారు. మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతగానో పాలకవర్గ సభ్యులు కృషి చేశారని, 10 సంవత్సరాల్లో అభివృద్ధి కాని మున్సిపాలిటీని ఈ పాలకవర్గ హయాంలో అభివృద్ధి జరిగిందని వారు తెలిపారు. ఈ పాలకవర్గ అభివృద్ధిలో ఇప్పటికీ ఎప్పటికీ తోడు ఉంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం municipal chairman Rajeswararao, vice chairman Deshini Swapna పాలకవర్గ సభ్యులను శాల్వాతో, మెమంటోలతో ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో మున్సిపల్ మేనేజర్ జి రాజిరెడ్డి, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
డబ్బా డబ్బా మంచిది. పేపర్ పెట్టింది.
రాజు, ఇవన్నీ తీసే మొత్తం రాజు మొత్తం.
30వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి 17వ వార్డు కౌన్సిలర్ శ్రీ గౌరవ కమిషనర్ గారికి సన్మానం చేస్తున్నారు చైర్మన్ సాబ్ గారు. సపోర్ట్ అండి. Thank you sir.
మంచిగా ఫోటో తీయరా.
Thank you sir. Support sir ఒకసారి. Thank you sir.